ఇంకా ఇది వచ్చేసి ఒక రాయి అనమాట. దాన్ని ఇలా హాఫ్కి కట్ చేసినారు. ఇక్కడ రాశారు కదా పెయిర్ అనేసి అని చెప్పి. ఇది వచ్చేసి ఒక్కటి ఇప్పుడు $12,000 ఆస్ట్రేలియన్ డాలర్స్, అంటే మనకి ఇండియన్ కరెన్సీలో 6 లక్షలు. ఇది వచ్చేసి ఇంకొక టైప్ ఆఫ్ క్రిస్టల్. మనకి దీంట్లో ఒక చిన్న రాయి తీసుకొని మనమైతే నెక్లెస్ కానీ అలాంటివి డిజైన్ చేస్తారు కదా.
Hi hello welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా ఆస్ట్రేలియాలో అయితే సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా జాబ్ చేసే వాళ్ళు కూడా మ్యాండేటరీగా అయితే హాలిడేస్ తీసుకోవాలి కదా. సో ఇంకా మేమైతే ట్రిప్ ప్లాన్ చేసాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము పక్క రాష్ట్రం బ్రిస్బేన్కి అయితే వెళ్తున్నాము sydney నుంచి. దీనికి ముందు ఒక వ్లాగ్ అయితే షేర్ చేశాను, అది ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. ఇంకా పోయే దారిలో అయితే ఈ ప్లేస్ వచ్చేసి crystal castle. ఈ ప్లేస్ దగ్గర అయితే ఆగాము. ఇది చాలా బాగుంటుంది అనేసి అని విన్నాను. సరే ఇంకా ఇక్కడ లోపల ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ఇంకా ఈ క్యాజిల్లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక ప్యాకేజ్ అయితే చెప్పారు, 2 అడల్ట్స్ ఇంకా అలాగే 2 చిల్డ్రన్ అండర్ 18 కానీ ఉంటే 6,700 రూపాయలు అయితే పే చేయాలన్నారు. ఇంకా మేము ఆ టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ అలాగే వాళ్ళు ఒక బుక్ అయితే ఇచ్చారు. ఇంకా ఆ బుక్లో అయితే పిక్చర్స్ ఎంత బాగున్నాయో అసలు, ఆ crystals అన్నీ మెరుస్తూ ఉన్నాయి. మరి లోపల కూడా అలా ఉంటుందా ఉండదో అయితే నాకు తెలియట్లేదు. బట్ కానీ మేము ఇంత రేటు పెట్టి లోపలికి వెళ్ళిన తర్వాత అలా లేకపోతే ఫుల్ డిసప్పాయింట్ అవుతాం కదా. మరి చూడాలి ఎలా ఉంటుందో.
వావ్, చూసేదానికైతే చాలా బాగుంది. అది రియల్గా ఉందో లేదో చూద్దాం మరి.
ఇంకా క్రిస్టల్ అంటే ఏంటి, ఇంకా దానివల్ల యూజెస్ ఏంటి, ఇంకా అలాగే క్రిస్టల్ ఎలా ఫామ్ అవుతుంది అని చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకి అయితే ఈ వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఫుల్గా వ్లాగ్ అయితే చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ క్రిస్టల్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం చూసే స్టోన్స్ అయితే భూమిలో అయితే మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఉంటాయన్నమాట. ఉండి గ్యాసెస్ని కెమికల్స్ని అన్నిటినీ అబ్జార్బ్ చేసుకొని మనకైతే ఒక ఎక్కువ ఎనర్జీతో అయితే బయటకు వస్తాయి ఈ రాళ్ళు. ఇంకా ఈ రాయిని వచ్చేసి మనకి హాఫ్గా కట్ చేస్తారు. కట్ చేసినప్పుడు లోపల అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్ కలర్స్ అయితే ఉంటాయి. ఇంకా ఒక్కొక్క కలర్ వచ్చేసి మనము డిఫరెంట్ పర్పస్కి యూజ్ చేస్తామన్నమాట. ఇంకా ఈ క్రిస్టల్ ఎందుకు యూజ్ చేయాలి అని డౌట్ రావచ్చు. ఇంకా ప్రతి మనిషికి అయితే వాళ్ళకి లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ crystals యూజ్ చేయడం ద్వారా వాళ్ళకి కొంచెం పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అయ్యి ఇంకా ఆ ప్రాబ్లమ్స్ నుంచి అయితే కొంచెం రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. సో అందువల్ల ఈ crystals అయితే యూజ్ చేస్తారు.
ఇక్కడ వచ్చేసి మనకి చాలా crystals ఉన్నాయన్నమాట. అంటే ఒక పెద్ద రాయిని రెండుగా స్ప్లిట్ చేస్తారు. అది దాంట్లో crystals వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా, అవన్నీ మనకి ఇక్కడైతే కనపడతాయి. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రిస్టల్ అన్నమాట. ఇంకా మన శివలింగం ఉంది కదా, అది కూడా ఉంది అక్కడ.
ఇప్పుడైతే ఇక్కడ క్రిస్టల్ స్టోర్ అయితే ఉంది. ఇంకా అక్కడైతే వచ్చాము. ఇవి వచ్చేసి క్రిస్టల్ సింగింగ్ బౌల్స్. ఈ సింగింగ్ బౌల్స్ ద్వారా మనకి స్ట్రెస్ కానీ ఇంకా బాడీ పెయిన్స్ కానీ ఏమన్నా ఉంటే అవన్నీ క్లియర్ అవుతాయంట. ఇంకా అలాగే డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్ రాళ్ళు అయితే ఉన్నాయి. చిన్న రాయి, పెద్ద రాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇంక ఇవన్నీ ఎందుకు యూజ్ చేస్తాము అనేసి అని అంటే బయట అవుట్డోర్ ఉంటుంది కదా, వాటిల్లో పెట్టుకోవచ్చు. లేకపోతే దీన్నే తీసుకొని మనం జ్యువెలరీగా కానీ, లేకపోతే ఇండోర్లో మనం పైన సీలింగ్కి వచ్చేసి షాండ్లియర్ యూజ్ చేస్తాం కదా, సో అలా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే క్యాండిల్ హోల్డర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా మల్టీపర్పస్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా వద్దు అనుకుంటే జస్ట్ ఇలాగే కొన్ని పీసెస్ అయితే చూడ్డానికి అందంగా ఉన్నాయి. దానిని జస్ట్ మనము షోకేస్లో పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. నాకు నచ్చిన కొన్ని పీసెస్ అయితే మీకు చూపిస్తాను. ఇదైతే న్యాచురల్గానే ఎంత బాగా ఫామ్ అయిందో కదా, ఒక శంకు షేప్లో అయితే ఉంది. ఇంకా అలాగే ఈ పీస్ వచ్చేసి చూడ్డానికైతే చాలా బాగుంది. స్కై బ్లూ కలర్లో, ఇంకా దాని కింద వచ్చేసి చిన్న ఐ బాల్ లాగా ఎంత బాగుందో అసలు. నాకైతే ఇది చాలా క్యూట్గా భలే నచ్చింది అసలు. ఇంకా అలాగే ఇక్కడ జ్యువెలరీ షాప్ కూడా ఉంది. ఇంతకుముందు చూసింది వచ్చేసి మనము పెద్ద పెద్ద రాళ్ళు అయితే మనకి అమ్ముతున్నారు కదా, అలాంటి రాళ్ళు కొనలేని వాళ్ళు ఈ మాదిరిగా చిన్న చిన్న రాళ్ళు ఇంకా అలాగే జ్యువెలరీ కూడా అమ్ముతున్నారు ఇక్కడ.
ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ ఫేమస్ అనమాట. ఇది ఫోటోషూట్స్కి అన్నిటికీ చాలా బాగుంటుంది. అందరూ అదేంటంటే ఇదే అనమాట. బాలికి పోయి ఆ రెండు విగ్రహాల దగ్గర అందరూ ఫోటోలు దిగుతారు, కానీ ఇక్కడే పెట్టుకొని అంత దూరం ఎందుకు పోవాలో నాకు అర్థం కాలేదు. చాలా బాగుంది అసలు చూడడానికి. ఇంకా నైట్ ఈవినింగ్ అయితే సన్సెట్లో ఇంకా అద్భుతం అనమాట, చాలా బాగుంటుంది.
ఇంకా ఇప్పుడు చూసే crystals వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్ద crystals ఇవే. ఇంకా ఇవి వచ్చేసి మనకి 20 టన్స్ పడింది వెయిట్ అయితే రెండు crystals. ఇంకా రెండు క్రేన్స్లో అయితే తీసుకొచ్చారంట.
క్రిస్టల్ ఎలా ఫామ్ అవుతుంది తెలుసా? మనకి వాల్కనో వస్తుంది కదా, ఏమంటారు, అగ్నిగుండమా?
ఇంకా అగ్నిపర్వతం పొంగినప్పుడు మనకి ఆ హై ప్రెషర్లో అయితే కొన్ని బుడగలు అయితే బయటకు వస్తాయి కదా. సో ఆ బుడగలు వచ్చేసి డైరెక్ట్గా భూమిలోకి వెళ్ళి కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ అక్కడే ఉండి మనకి ఈ మాదిరిగా రాళ్ళులాగా అయితే బయటకు వస్తాయి. ఇంకా ఈ రాయి లోపల crystals ఎలా ఫామ్ అవుతాయంటే, ఈ రాయి వచ్చేసి కూలింగ్ టైం తక్కువ తీసుకుంటే మనకి పెద్ద పెద్ద crystals అయితే లోపల ఉంటాయి. ఇంకా అలాగే కూలింగ్ టైం కానీ ఎక్కువ తీసుకునేది అనుకోండి, అప్పుడు మనకి చాలా చిన్న చిన్న crystals అయితే ఫామ్ అవుతాయి. సో ఇలా ఫామ్ అవుతాయి crystals అయితే.
ఈ మాదిరిగా పెద్ద పెద్ద క్రిస్టల్ ఉండే వాటికి కాస్ట్ ఎక్కువ అనమాట, అంటే చాలా ఎక్స్పెన్సివ్. చిన్నవి వచ్చేసి కొంచెం తక్కువ రేటే. దాంట్లో కూడా కలర్స్ డార్క్ కలర్ ఉందని ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే కొంచెం లైట్ కలర్లో ఉంది కదా. ఇంకొన్ని వచ్చేసి crystals కొంచెం డార్క్లో ఉంటాయి అన్నమాట, అవి ఇంకా కాస్ట్లీ అనమాట. వీటిని ఏం చేస్తారు అని డౌట్ రావచ్చు. వీటిని బాగా బలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకుంటారనమాట హోమ్ డెకర్ లాగా. సో మనం అంత చేయలేం కాబట్టి ఏమైనా జర్మ్స్ జ్యువెలరీకి వేసుకుంటాం కదా, సో అలాంటివి చేసుకొని మనం వేసుకోవచ్చు. చూసాం కదా ఇంతకుముందు చాలా ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి, ఇంకా కొన్ని దిష్టి రాయలు అంటారు కదా, అలాంటి దిష్టి రాయలు అవన్నీ అమ్ముతున్నారనమాట. సో ఇది crystals గురించి. crystals ఇంతగా ఫామ్ అవుతాయి అనమాట, ఇంత టైం తీసుకొని చాలా అందంగా అయితే ఉన్నాయి కదా. నాకైతే వీటిల్లో పెద్ద క్రిస్టల్ కంటే చాలా చిన్న చిన్న ఉన్నాయి కదా, అవైతే చాలా నచ్చినాయి నాకు.
ఇంకా ఇక్కడే ఒక రెస్టారెంట్ ఉంది. ఇది రెస్టారెంట్ కాదు, ఒక చిన్న షాప్ అనుకోండి. ఇంకా ఈ షాప్లో వచ్చేసి మనకి తినడానికి చిన్న శాండ్విచెస్, ఇంకా వ్రాప్స్, కుకీస్, కేక్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మా బుడ్డోడు బయటకు వస్తే ఏదో ఒకటి కావాలంటాడు కదా, సో ఇంకా ఈ ఐస్ క్రీమ్ అయితే, ఐస్ క్రీమ్ కాదు ఇది కేక్ అయితే తీసుకున్నాము. ఇంకా చాలా బాగుంది అసలు, ఎంత యమ్మీగా ఉన్నిందో. Passion fruit and strawberry flavour భలే బాగుంది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు అండ్ నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇది చూసారా, ఇక్కడైతే బటర్ఫ్లై షేప్లో చాలా బాగున్నాయి కదా ఈ crystals. ఇంకా దీంట్లో కూడా ఒకటి చిన్న బటర్ఫ్లై, ఇంకొకటి పెద్ద బటర్ఫ్లై, అలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే ఇచ్చారు. ఇంకా మా బుడ్డోడు ఇంకా మా పాప అయితే ఒక ఫోటో అయితే దిగేశారు. ఈ వెనకల గమనిస్తే వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగా పెట్టారు కదా.
ఇక్కడ మన వినాయకుడికి పూజ ఏది కపాలమా,
అయిపోయి.
కపాలం కాదు అది,
నీళ్లు పోస్తారే, కమండలము.
కమండలం.
ఈ పక్క ఒక లడ్డు గీత చెప్పేసింది.
కపాలం అంటే పుర్రె.
గీత బిజీగా రాళ్ళు అయితే ఏరుకుంటాంది, అవే జర్మ్స్ అని అనుకుంటాను, crystals జర్మ్స్ అనేసి అని చెప్పి అవే అని ఏరుకుంటాను. పాపం ఏం చేద్దాం.
ఇంకా ఇది వచ్చేసి మెడిటేషన్ జోను. ఇక్కడ వచ్చేసి కొన్ని టైమింగ్స్లో అయితే మెడిటేషన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా మీరు ఇక్కడ గమనిస్తే కొన్ని crystals అయితే ఉన్నాయి కదా, సో ఆ crystals ద్వారా వాళ్ళు కొన్ని సింగింగ్ అయితే ప్లే చేస్తూ ఉంటారు. దాని ద్వారా మనకి ఏమన్నా స్ట్రెస్ కానీ ఏమన్నా ఉంటే కొంచెం రిలీఫ్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి టికెట్లోనే మొత్తం ఇంక్లూడెడ్, మనం అన్నిటికీ అటెండ్ అవ్వచ్చు. ఇప్పుడు వెళ్తున్నాం కదా, ఈ పెద్ద రాయి ఉంది కదా, ఈ కేవ్ నాకు వన్ ఆఫ్ the favourite. ఈ క్రిస్టల్ క్యాజిల్లోనే నాకు ఒక రెండు అయితే చాలా బాగా నచ్చాయి, దాంట్లో ఇదొకటి. ఇంకా దీని లోపల కలర్ వచ్చేసి లావెండర్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. ఇంకా దీన్ని యాక్చువల్గా నాకు ఎలా అనిపించింది అంటే, దీని లోపల చూస్తే మనము ఆకాశంలో చుక్కల్ని చూస్తాం కదా నైట్, సో అది దగ్గరగా వెళ్ళి చూసినట్టయితే అనిపించింది. ఇంకా ఈ స్టోన్ వచ్చేసి, ఈ రాయి ఉంది కదా, ఈ రాయి వచ్చేసి more than 120 million years ago వచ్చేసి ఇది ఫామ్ అయిందంట. ఇంకా అలాగే దీని టోటల్ వెయిట్ వచ్చేసి, ఈ రాయి వెయిట్ 20 tons wait అంట. అసలు ఎంత బాగుంది కదా. ఇంకా ఇప్పుడు పోతున్నాం కదా, ఇది వచ్చేసి నాకు సెకండ్ ఫేవరెట్. ఇది వచ్చేసి డ్రాగన్ ఎగ్ అంటారు, ఎందుకంటే ఇది డ్రాగన్ ఎగ్ షేప్లో ఉంటుంది, సో అందువల్ల దానికి అలా పేరు వచ్చింది. ఇంకా దీని లోపల కలర్ వచ్చేసి పర్పుల్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
నాకైతే ఈ ప్లేస్ ఒక దేవతలు ఉండే ప్లేస్ లాగా అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ జర్మ్స్, crystals అవన్నీ ఉన్నాయి. ఇంకా ఈ పక్కంతా వచ్చేసి అసలు క్లైమేట్ పచ్చగా ఉందన్నమాట, ఒక కేరళ లాగా ఉంది నాకైతే వాతావరణము. అండ్ కామ్గా ఉంది, ఎండ కాస్తా ఉన్నా కూడా కానీ మంచిగా చల్లగా గాలి వస్తుంది. ఎంతో బాగుందో, నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. డబ్బులు మనము ఒక $100 పెట్టినా కూడా కానీ వర్తబుల్ అనమాట. ఖచ్చితంగా అయితే ఒకసారైనా విజిట్ చేయాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ వీడియోలో చూస్తే మీకు నచ్చిందని అనుకుంటున్నాను కదా. ఇంకా ఇక్కడ టెంపుల్ కూడా ఉందన్నమాట.
ఇంకా టెంపుల్ గురించి అయితే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా ఎక్కువ వ్లాగ్ అయిపోతుందని ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye.